Hyderabad SR నగర్లోని గురుమూర్తి నగర్ పరిధిలోని శ్రీ వినాయక దేవస్థానంలో శివపార్వతుల పంచలోహ విగ్రహాలు ఈ నెల 8న మాయమయ్యాయి. ఆలయ ప్రతినిధులు వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ను పరిశీలించారు. బంజారాహిల్స్లోని ఎన్బీటీ నగర్ వద్ద నిందితులు ఆటో దిగినట్లు గుర్తించారు. చోరీకి పాల్పడింది ఇద్దరు మహిళలుగా తేల్చారు. స్థానికులను ఫోటోలు చూపించి ఆరా తీయగా వారి ఆచూకీ తెలిసిందే. వారి ఇంట్లోనే పంచలోహ విగ్రహాలను స్వాధీనం చేసుకున్నారు. మహిళల్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. ఆలయంలోని విగ్రహాలను ఎందుకు చోరీ చేశారని పోలీసులు ప్రశ్నించగా ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. బంజారాహిల్స్లో ఎన్బీటీ నగర్కు చెందిన నిందితురాలు స్వర్ణలత బీఫార్మసీ చదివింది. సునీల్ అనే వ్యక్తితో ఆమెకు వివాహం జరిగింది. అంతా సజావుగా సాగుతున్న సమయంలో 2018లో ఆమె సోదరుడు ఆండ్రూ అనారోగ్యంతో మృతి చెందాడు. ఆ తర్వాత తన కుమారుడు, తండ్రి, భర్త వరుసగా కన్నుమూశారు. తన కుటుంబంపై ఎవరో చేతబడి చేయిస్తున్నారని బలంగా నమ్మిన స్వర్ణలత పరిష్కారం కోసం ఎంతో మందిని కలిసింది. దేవాలయంలో కళ్యాణంలో ఉపయోగించే శివపార్వతుల విగ్రహాలు ఇంట్లో ఉంటే మంచిదని ఓ బాబా చెప్పడంతో వాటి కోసం చాలా చోట్ల తిరిగింది. గురుమూర్తి నగర్లోని విఘ్నేశ్వర ఆలయంలో విగ్రహాలు ఉన్నట్టు తెలుసుకొని స్నేహితురాలితో కలిసి వాటిని దొంగిలించింది. పవిత్రమైన శివపార్వతుల విగ్రహాలను చోరీ చేసిన నిందితుల్ని పట్టుకున్న పోలీసులను ఆలయ అర్చకులు ఘనంగా సత్కరించి కృతజ్ఞతలు తెలిపారు.